ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికల మీద రాజకీయ వేడి కాకరేకెత్తిస్తోంది. ఎలక్షన్ కమిషన్కి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మధ్య పంచాయతీ ఎన్నికల చుట్టూ వివాదం రోజురోజుకి ముదురుతోంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో జరపాలని ఎలక్షన్ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ దృఢ నిశ్చయంతో ఉండగా ఎన్నికలను వాయిదా వేయాలని జగన్ ప్రభుత్వం అంతే స్థాయిలో వ్యతిరేకత చూపిస్తోంది. గతంలో కరోనా విజృంభిస్తున్న సమయంలో ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో నిర్వహించాలని ఎలక్షన్ కమిషన్పై రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఒత్తిడి చేసిన సంగతి తెలిసిందే. కరోనా కారణంగా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నికలు వాయిదా వేస్తున్నట్టు ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ తెలిపారు. అప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల సంఘానికి మధ్య అగ్గి రాజుకుంటూనే ఉంది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం హఠాత్తుగా కొత్త ఈసీని దింపడంతో పెద్ద సంచలనమే మారింది. దాంతో నిమ్మగడ్డ కోర్టులో కేసు వేయడం, ఆ కేసులో ఎలక్షన్ కమిషన్ విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదని నిమ్మగడ్డకు అనుకూలంగా కోర్టులో తీర్పు రావడంతో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘానికి మధ్య వివాదం తారాస్థాయికి చేరింది. అప్పటి నుంచి స్థానిక ఎన్నికలపై అడపాదడపా ఏపీలో చర్చ కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం అన్ని చోట్ల కరోనా తగ్గుముఖం పట్టడంతో తెలంగాణ వంటి ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహించనున్నట్టుగా తెలిపింది. దీంతో ఏపీ ప్రభుత్వం ఎన్నికలు జరపకూడదని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. పిటిషన్లో కరోనా రాష్ట్రంలో ఇంకా తగ్గుముఖం పట్టలేదని, దాంతో ఎన్నికలు వాయిదా వేయాలని పేర్కొంది. అయితే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో ఏపీ ప్రభుత్వానికి మళ్లీ చుక్కెదురైంది. ఎన్నికలకు సంబంధించి పూర్తి నిర్ణయాలు తీసుకునే హక్కు ఎన్నికల సంఘానిదే అంటూ తీర్పిచ్చింది. ఎప్పుడు ఎన్నికలు నిర్వహించాలన్న దానిపైన రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ కూర్చుని చర్చించుకోవాలని సూచించింది. దీంతో ఎలక్షన్ కమిషన్తో రాష్ట్ర ప్రభుత్వం చర్చలకు సిద్ధమవుతుందా లేదా అన్నది సర్వత్రా చర్చనీయాంశమైంది. ఏది ఏమైనప్పటికీ స్థానిక ఎన్నికల మీద ఇటు జగన్ ప్రభుత్వం అటు ఎలక్షన్ కమిషన్ మొండి వైఖరి చూపుతున్నారని చెప్పాలి. మరి పంచాయతీ ఎన్నికల చుట్టూ రాజుకున్నటువంటి వివాదం ఎప్పుడు సద్దుమణుగుతుందనేది చూడాలి.